తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. సి ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇదొక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఏ ఏ అదృష్ట రాశి వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. శని వక్రగతి సంచారం రెండు వేల ఇరవై నాలుగు ఆరు రాసులకి జీవితంలో ఆకస్మిక మార్పు. కుంభరాశిలో సంచరిస్తున్న శనిగ్రహం జూలై నుండి నవంబర్ వరకు ఎవరి జీవితంలో ఏ ఏ మార్పులు ఉన్నాయో కూడా చూద్దాం. శని రెండున్నర సంవత్సరాల పాటు రాశిలో ఉండి సంవత్సరానికి ఒక్కసారి సంచరిస్తారు. సూర్యుడు ఐదో ఇంటిని శనిని సంక్రమించినప్పుడు వక్రాన్ని పొంది తొమ్మిదవ ఇంటికి సూర్యుడు వచ్చినప్పుడు వక్రదోష నివృత్తి జరుగుతుంది. అంటే జూన్ ఇరవై తొమ్మిదిన శని వక్రకాలం ప్రారంభమయ్యి నవంబర్ పదిహేనున ముగుస్తుంది. శని వక్ర సంచారం వలన ప్రభావితమైనటువంటి వారికి వక్రకాలంలో వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన సమస్యలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడి వారికి ఉపశమనం కలుగుతుంది. సో now ఆ లబ్ధి పొందేవాళ్ళు ఎవరనేది చూద్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే చాలా శుభవార్తలు అందుకోబోతున్నారండి వృషభ రాశి మిత్రులారా. పదవ ఇంట్లో శని, ప్రభుత్వ వ్యవహారాల్లో రాజకీయంగా ఉన్న వాళ్ళకి పదవి పొందుతారు. ఆ పదవి వచ్చి ఉంటే దాని ద్వారా లబ్ధి పొంది ముందుకు వెళ్ళే అవకాశాలు సజావుగా సాగుతాయి. దేనిలోనైనా విజయం సాధిస్తారు. శత్రువులు మీకు తల వంచుతారు. పరోక్షంగా కూడా లాభపడతారు. ఊహించని ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశం చాలా ఉంది. అయితే నెలాఖరులతో సోదర సోదరీమణులతో ఏర్పడిన చిన్నపాటి విభేదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం పెరుగుతుంది. ఆకస్మిక అదృష్టం కూడా వృషభ రాశి వారికి కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. రుణాలపై శ్రద్ధ వహించండి. మీరు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఎలా సకాలంలో ఇవ్వాలో ఆలోచించండి. మాసం చివరి భాగంలో బంధువులు, స్నేహితుల వల్ల లాభం ఉంటుంది. వారికి ఆశించిన సహాయం అందుతుంది. వాహనంలో ప్రయాణించేటప్పుడు జాగ్రత్త. బండి నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది. పనుల్లో అదనపు శ్రద్ధ అవసరం. చిన్న పొరపాటు కూడా మీ యొక్క జీవితాన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త. సహ ఉద్యోగులతో అనుకూలంగా మీరు వెళ్ళండి. ఆశించిన ఫలితం మీకు వస్తుంది. ఎక్కువ మాట్లాడకండి, మాట్లాడడం మానండి. ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. పాత బకాయిలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చేసే వాళ్ళకి. మహిళలకి ఇది చాలా మంచి సమయం చెప్పచ్చు. షేర్ మార్కెట్ చాలా బాగా ఉంటుంది. మీడియా రంగం వారికి మిశ్రమ ఫలితం అని చెప్పచ్చు. వివాహం కాని వారికి యోగంగా ఉంటుంది. ఎంత ఎక్కువ కష్టపడితే అంత మంచి ఉత్తీర్ణ పొందే అవకాశాలు విద్యార్థులకు ఉంది. అనుకూలమైనటువంటి రోజులు రెండు ఐదు జూలైలో. అదృష్ట సంఖ్య మూడు ఐదు. చంద్రాష్టమం ఈ రెండు రోజులు రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండాలి. జూలై పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉదయం చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మీ వ్యక్తిగత విషయాలన్నింటిలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా బ్యాంక్ సంతకం పెట్టడం కానీ, షూరిటీ సంతకం పెట్టడం కానీ, వాహనం నడిపేటప్పుడు ఒకసారికి రెండుసారి చక్కగా ఆలోచించి పెట్టండి. సరే, దీనికి ఏం మనం పరిహారం ఏమైనా చేసుకోవచ్చా, ఏమైనా పూజించవచ్చు అంటే సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి. మీకు ఈ సమస్య ఈ నెల బాగుంది కాబట్టి జూలైలో మహాలక్ష్మి వారిని ప్రార్థన చేయండి. మహాలక్ష్మి అష్టకం చదవండి. ఏదైనా దేవాలయాలకు వెళ్ళండి. అమ్మవారి యొక్క పారాయణం చేయండి. శుక్రవారం సాయంత్రం చక్కగా నెయ్యి దీపం వెలిగించండి మీ ఇంట్లో. శుక్రవారంలో మహాలక్ష్మికి నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. కరుంగాళి మాలను కూడా ధరించండి. చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులని సంప్రదించండి. మీ యొక్క date of birth, time of బర్త్తో, లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేసి మెసేజ్ పెట్టండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి, ఆనందంగా ఉండడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న మీ ఇష్ట దైవానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. విజయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.